భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఫోరం ఫర్ ఆర్టిఐ సంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా J Nagaraj, ex Deputy Chief Ticket Collector, S C Railway and All India S C S T Association Secretary మరియు కర్నూలు జిల్లా ఫోరం ఫర్ ఆర్టీఐ జిల్లా అధ్యక్షులు జె పెద్దెల్లప్ప, జిల్లా కార్యదర్శి బొగ్గుల తిక్కన్న, ఆదోని డివిజనల్ సెక్రటరీ ఈరమ్మ, శాంతి, నూర్జా, కమిటీ సభ్యులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అలాగే బోయ శాంతమ్మ కూడా.
నువ్వు అమెరికాలో ఉన్న, ఢిల్లీలో ఉన్న, క్షణమే వచ్చాయి. వన్ డే మీరు మీ పని పని చేస్తున్నారు. మీకు ఆదున్న ఏ సౌకర్యం కావాలని ఏర్పాటు చేయగలరు. ఓకే, ముఖ్యంగా మీ మైనార్టీ వాళ్ళు చాలా బాధలు ఉన్నాయి. ఈ మైనార్టీ వాళ్ళలో చాలా మంది పొలాలు, ప్లాట్లు పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. రేపే ఒక స్లిప్ ఇస్తాను మీకు. మీరు కలెక్టర్తో మొత్తం కలవాలి. మీ తరపున నేను వస్తున్నా కలెక్టర్ గారికి. మీ పర్సనల్ చుట్టే. బట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో చాలా ముస్లిమ్స్ పొలాలు ఆక్యుపై చేస్తున్నారు, ప్లాట్లు ఆక్యుపై చేస్తున్నారు. ఎవడు చెప్పుకుంటూ చెప్పుకోపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకని మీరు పర్సనల్ కలిస్తే మైనార్టీలో ప్రెసిడెంట్ గా చేస్తున్నాం కాబట్టి వాళ్ళు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను మేడం. ఓకే.
అంటే ఒక సాధ్యమైనటువంటి రాజ్యాంగము మన అంబేద్కర్ గారు సాధ్యపడింది. దాంట్లో ఒక ఒక దాంట్లో ఎంత ఉండాలి? ఇప్పుడు ఎస్సీ కులం, ఎస్సీ కులంలో పదహారు వందల
వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఆర్టీఐ ఆధ్వర్యంలోనే ఈరోజు భారత రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కూడా గడగడలాడించి, ఈరోజు ఏదైతే భారత రాజ్యాంగం ఈరోజు ఆయన పొందుపరిచినటువంటి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నామో, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆనాడు భారత రాజ్యాంగం రచించేటప్పుడు, మళ్ళీ ఆ- ఆమోదం తెలిపేటప్పుడు ఎంత
మన అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నుంచి ఇంతవరకు అణగారిన కులాలే కాకుండా కొన్ని అధికారులు, అంటే అధికారులు కూడా కొన్ని అధికారంతో అణగదొక్కుతూ వస్తున్నారు. మనం ముఖ్యంగా మనకి ఒకటి ఆయుధం లాంటిది ఏమిటంటే ఆర్టీఐ పరంపర ఆర్టీఐ. మనం ప్రతి ఒక్కరు చదువుకున్న వ్యక్తి ఎవరైతే చదువుకున్నారో మేము సిక్స్ వన్ పెట్టి మనకి ఏమైతే సమాచారం కావాలో, కేంద్రం నుంచి ఏమొస్తామని ప్రతి ఒక్కరు అంటే చదువుకొని చదువురాను చదువు వచ్చిన చదువురాను అర్జీ పెట్టి ప్రతి ఒక్క అధికారితో అంటే ధైర్యం కలిగి మనకు ఆర్టీఐ అంటే ఒక కత్తి లాంటిది చదువుకున్న వాళ్ళకి ముఖ్యంగా. అంటే నాకు అధ్యయనం చదవలేదు. మేము రెండు వేల పదహైదులో ఆర్టీఐ సొంతంగా సొంతంగా నేనే నిర్మించుకొని పట్టుకొని.
చాలా ఎదుర్కొన్న సమస్యలు అంటే కోట్ల అవినీతిని వెలికితీసిన కోట్ల అవినీతిని మామూలుగా లక్ష ఈ రాజ్యాంగ దినోత్సవం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని నాకైతే చాలా సంతోషం. చాలా మీటింగ్లు జిల్లాల అన్ని రాష్ట్రాల్లో అన్ని మీటింగ్లు మన రాష్ట్రంలో అన్ని జిల్లాలో మీటింగ్లు జరుగుతుంది. ఈ స్వతంత్ర దినోత్సవం ఈ రోజు జరుపుకుంటున్నామని నాకైతే అంబేద్కర్ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్ గారికి అప్పచెప్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసినందుకు బొగ్గల తిక్కన్న అండ్ రాజు గారు నిన్న ఈవినింగ్ నాకు రిపోర్ట్ చేశారు, you must should come to my office అని. డెఫినెట్గా వస్తానని చెప్పాను. కారణం ఏంటంటే మొట్టమొదటిగా ఆశించారు, పైగా మన సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేస్తూ మన అంబేద్కర్ రాజ్యాంగ సభకు అటెండ్ అవడం నిజంగా నాకు చేసుకున్న పుణ్యం అనిపిస్తుంది. ఎందుకంటే నాకు అంబేద్కర్ గురించి ఏది చెప్పినా కూడా ఏది జరిగినా కూడా నాలో బ్లడ్ పవర్స్ వస్తుంది. ఫస్ట్ ఆయన మీటింగ్లు కానీ, ఆయన రాజ్యాంగ సభలో నిర్వహించిన ఉపయోగాలు కానీ, ఆయన తరపున మనం పొందిన ఫలాలు కానీ, ఇప్పటికీ నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయినా సరే రిటైర్మెంట్ వరకు ఆయన పెట్టిన భిక్షతో పైకి వచ్చిన ఉద్యోగస్తుని నేను. ఒక సెంట్రల్ స్టేట్ లోనే కాదు, నాలాగా ఎంతో మంది ఉద్యోగస్తులు న్యాయవాదులు ఉన్నారు, హై క్యాడర్లు ఉన్నారు, ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు, పలు పలు డిపార్ట్మెంట్లో ఉన్నారు. కానీ మనలాంటి స్వచ్ఛమైన మనసు కూడా కావాలి. మనం ఒకరే ఎదగడం కాదు, పక్కోని కూడా ఎదిగించడం కోరుకోవాలి. అలాగే మనం ఒక ఎస్సీ ఎస్టీ ఒకరే కాదు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ అన్ని కలిపితేనే రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని పెట్టింది అందరి కోసం, అంబేద్కర్ ఒక్కరి కోసం కాదు, అందరి వాడు. ఇది గమనించి కొంతమంది గమనించలేక హేళన చేసి మాట, అలాంటప్పుడు మనసు చాలా బాధేస్తుంది నాకు. ఎందుకంటే నేను ఆల్ స్టేట్ తిరిగిన వాడిని, పైగా నేను ఎక్స్ డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ గా రిటైర్డ్ అయ్యి and ex All India S T Association సెక్రటరీగా చేశాను, and divisional and branch and Delhi committee member గా చేశాను. ప్రస్తుతానికి ఇప్పుడు బీజేపీ పార్టీలో కార్యకర్తగా కొనసాగుతున్నా. ఈ ఊళ్ళో నేను నలభై రెండు విలేజ్లు తిరిగాను మెంబర్షిప్ కోసం. ఆ రోజుల్లో ముఖ్యంగా దిబ్బెనకల్, పెసలబండ, జాలమంచి, దొడ్డనకేరి, మాంత్రికి, కుప్పగల్, ఇంకా ఇలా చెప్తూ పోతే కొన్ని విలేజెస్. ఈ విలేజ్ అంతా నేను ఫిల్టర్ చేయగా వెరీ పూర్ ఫెలో, ఎంత అంటే కనీసం పూట గడవని వాళ్ళు ఉన్నారు. అందులో మన ఎస్సీ ఎస్టీ వాళ్ళే కాదు, వాల్మీకులు ఉన్నారు, మనము ఉన్నాం, మైనార్టీలు కూడా ఉన్నారు. ఇక వీళ్ళకి విద్య ఇంపార్టెంట్. ఈ విద్య నేను ఇబ్రాంపురం పోయిన తర్వాత ఆ ఊళ్ళో నేమ్ బోర్డే లేదు. దాన్ని గమనించి ఒకరికి సజెస్ట్ చేశాను, ఈ how to submitted first of అక్కడ స్కూల్ కి సబ్మిట్ అంటే ఆ ఇవన్నీ కాదు, ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది, ఇప్పుడిప్పుడే మార్పు వస్తుంది. ముఖ్యంగా ఇది ఎందుకు చెప్తున్నా అంటే అందరు ప్రజలకి, నలభై రెండు విలేజ్లకి, స్టేట్ లో సీఎం అండ్ డిప్యూటీ సీఎం గారు కూడా ఇది మనవి చేసుకుంటున్నా. మొట్టమొదటిసారి మా యొక్క వాల్మీకి సోదరుడు పార్థసారథి గారు ఎమ్మెల్యే అయినందుకు చాలా గర్వపడుతున్నా. Is a third person, ఈ రియల్ హీరో.
చేశారు. కానీ అలాగే ఇతర కులాలు కూడా అవలంబించి ఆ స్థాయికి ఎదగాలని మా యొక్క కోరిక. ఆ కోరిక తీర్చడానికి మీ అందరిలో పట్టుదల కావాలి, మీ అందరి సహకారం కావాలి, మీ అందరి అనుభూతి కావాలి. మీతో కంఠం ఏకిస్తే నా కంఠం ఒకటి అవుతుంది నిరూపిస్తున్నా. ఇంతకు మించి నా సోదరులు ఎంతో మంది చెప్పారు. మన బాబా గారు అవ్వచ్చు, ఐపీ అవ్వచ్చు, సీఎం అవ్వచ్చు, ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు. ఇది ప్రజల ప్రజా సామ్రాజ్యం. ప్రజలలో ప్రతి ఒక్కరు ప్రశ్నించడానికి అధికారం ఉంది, కానీ డెమోక్రసీలో డిబేట్ చేయడానికి ఎవరికి లేదు అధికారం. ఇక ఫామ్ సిటీఐ గురించి చెప్తున్నానా, ఈ నాలుగేళ్లలో నేను అనుభవించిన ఆర్టీఐ గురించి కానీ, ఇక్కడ వర్కింగ్ కానీ, ముఖ్యంగా revenue department and tahsildar and municipal office, some office is there. R T I form మీరు రాసినా కూడా దానికి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. అందుబాటు లేదు, ఉంది, తర్వాత చూస్తాం ఆయన. అటువంటి వాళ్ళని వదలబాకండి. ముఖ్యంగా చెప్తున్నా ఆర్టీఐ వాళ్ళకి, నాకే ఇందులో పది ఉంటే మస్ట్ అండ్ షుడ్గా అటువంటి వాళ్ళని కౌంట్ చేసి సీరియల్లో పెడతా, తప్పనిసరిగా పెడతా. ఎందుకంటే మీరు ఉద్యోగాలు చేయడానికి వచ్చారు, కనీసం మేము నమస్కారం పెడితే తిరిగి నమస్కారం కూడా పెట్టరు. ఇది మన సభ్యత, మన సంస్కారం. మన ఊళ్ళో మేము కూడా ఉద్యోగాలు చేసి బయటికి వచ్చాం, ఉన్నత ఉద్యోగం చేశాం మేము. కానీ ఇలా ఎవరితో ప్రవర్తించాల, తిరిగి నమస్కారం, అది సభ్యత, సంస్కారం. దీనిలో మార్పు రావాలంటే ఆర్టీఐ, ఆర్టీఐ గురించినే పబ్లిక్ లో తీసుకెళ్ళాలి. ఆర్టీఐ ఆర్టీఐకి ఉన్న పవర్ వజ్రాయుధంలో ఉంటుంది. నీ ఎక్కడ ఉపయోగిస్తే అక్కడ వజ్రంలో మెరిసిపోతుందా, ఆ మెరుపుకే ఆఫీసర్ అక్కడ ఆగిపోవాలి. ఇది నా కోరిక. దయచేసి ఇందులో ఇంత కొంత టైమే ఉంది, ఇంకా మాట్లాడే చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా మహిళలు అటెండ్ అయినందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. మహిళలు గారు పలు పల్లెల నుంచి వచ్చారు, ఉండూరులో ఇక్కడి నుంచి వచ్చారు. మీరు పలు పలు పల్లెల నుంచి వచ్చి ఇక్కడ అటెండ్ అయినందుకు మహానందం. ఇది అపూర్వ కలయిక. జై భీమ్, జై సన్.